కంపాడులో తీసుకెళ్ళగల గొప్ప అడ్మినిస్ట్రేటరు, మంచి దూరదృష్టి ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేది అమలవుతుందనే ఉద్దేశంతో మేము తప్పనిసరిగా కూటమి వైపు, చంద్రబాబు నాయుడు గారి వైపు ఓటు వేయాలని మేము కోరుతున్నాం. ఫస్ట్ థింగ్. రెండోది, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటే కేంద్రంలో రాష్ట్రంలో కూడా రెండు ప్రభుత్వాలు ఒకటే సమన్వయం చేసుకునే ప్రభుత్వాలు లేకపోతే మిత్రపక్షాలు ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇవాళ రాష్ట్రానికి కేంద్రం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి అందులో నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశం యొక్క ప్రగతిని కానీ కీర్తి ప్రతిష్టను కానీ ప్రపంచ దేశాల్లో కూడా సన్మానంగా తీసుకెళ్తున్న గొప్ప నాయకుడు అడ్మినిస్ట్రేటర్ నరేంద్ర మోడీ గారు ఒకవైపు, అన్నింటికీ మించి తనను తాను తగ్గించుకుని ఇవాళ కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారు, జనసేనాని గారు, మరి ముఖ్యంగా వారు సీట్ల సర్దుబాటు విషయంలో కానీ లేకపోతే ఈ కూటమి ఏర్పాటు విషయంలో కానీ రాష్ట్ర ప్రగతిని దృష్టిలో పెట్టుకుని తను తాను ఏ రకంగా దీన్ని అందరినీ కలుపుకుని వెళ్తేనే ఇది అవుద్దన్న ఉద్దేశంతో వారు తీసుకున్న చర్యల వల్ల కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇటువంటి కూటమి వల్ల ఇవాళ రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పేసి కాపు జాతి తప్పనిసరిగా ఈ కూటమి సపోర్ట్ చేయాలని కోరుకున్నాం. అలాగే మరి కాపులు చేరిన అన్యాయాలు మా రామకృష్ణ గారు అన్నీ చెప్తారు. కాపులకు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అధికార పదవుల విషయంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డాం. కాబట్టి మాకు ప్రయోజనాలు దక్కని దృష్ట్యా కూడా మేమంతా కూడా మరి జగన్ని పూర్తిగా ఏదైతే లాస్ట్ టైం మద్దతు ఇచ్చామో పూర్తిగా వ్యతిరేకించి ఈసారి పూర్తిగా కాపులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్డీఏ కూటమికి, అంటే ఈ కూటమి అభ్యర్థులకి అటు గ్లాస్ గుర్తులో కానీ, సైకిల్ గుర్తు కానీ, కమలం గుర్తు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు వేసి నెగ్గించాలని మేము నిర్ణయం చేసుకోవడం అయింది. ముఖ్యంగా కేవలం కాపులే కాదు, అన్ని సామాజిక వర్గాల్లో కూడా ఈ ప్రభుత్వంలో తీవ్ర నష్టం జరిగింది. మరి బీసీ సప్లైని అమలు చేయట్లేదు, ఎస్సీ సప్లైని అమలు చేయట్లేదు. ఎస్సీలకు సంబంధించి సుమారు 27 పథకాలు పక్కన పెట్టడం జరిగింది. కేవలం పబ్లిసిటీతో ఈ ప్రభుత్వం నడుపుకుంటూ వస్తుంది. కాబట్టి అన్ని సామాజిక వర్గాల నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఓట్లు వేయని చెప్పేసి మా కాపు సంఘాల తరఫున, మా జేఏసీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తాను.